July పదిహేడున జరిగే పండుగ సాయన్న విగ్రహావిష్కరణలో ఎటువంటి వాదోపవాదాలు లేకుండా బహుజనులందరూ కలిసి రావాలని పండుగ సాయన్న సేవా సంస్థ కమిటీ సభ్యులు పేర్కొన్నారు. సాయన్న చరిత్ర మరవలేనిదని, నేటి యువతకు ఆదర్శంగా ఉండే ఆయన విగ్రహాన్ని ప్రతి మండల కేంద్రంలో నిలుపుకోవాల్సిన బాధ్యత బహుజనులకు ఉందని ఆయన అన్నారు. గత ప్రభుత్వంలో పండుగ సాయన్న విగ్రహావిష్కరణలో రాజకీయం చేశారని, ఇప్పుడైనా పార్టీలకు అతీతంగా బహుజనుడి విగ్రహావిష్కరణలో పాల్గొనాలని అంటున్న పండుగ సాయన్న సేవా సంస్థ నాయకులతో మా పాలమూరు ప్రతినిధి Chandu face to face.
Telangana రాష్ట్రంలో పండుగ సాయన్న అంటేనే ఒక ఐకాన్గా పేరొందినటువంటి పండుగ సాయన్న విగ్రహాన్ని మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో హన్వాడ మండల కేంద్రంలోని ఈ నెల పదిహేడవ తేదీన విగ్రహ ఆవిష్కరణ ఉంది. అయితే పండుగ సాయన్న చరిత్ర అయితే మరవలేనిది. పెద్దోని కొట్టి పేదోనికి పెట్టినటువంటి చరిత్ర అతనిది కాబట్టి ఆ పండుగ సాయన్న పాలమూరు జిల్లాకు చేసినటువంటి సేవలు ఎన్నో ఉన్నాయి. పండుగ సాయన్న విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా ప్రస్తుతం మన దగ్గర పండుగ సాయన్న సేవా సంస్థ అధ్యక్షుడు కృష్ణ ముదిరాజు ఉన్నారు. మాట్లాడదాం. అన్న చెప్పండి, పండుగ సాయన్న విగ్రహ ఆవిష్కరణ ఎలా ఉండబోతుంది, ఎప్పుడు ఉండబోతుంది?
నమస్తే, నా పేరు కృష్ణ ముదిరాజ్, పండుగ సాయన్న సామాజిక సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుని నేను. ఈ నెల పదిహేడవ తేదీన మొహరం పండుగ సందర్భంగా పండుగ సాయన్న తెలంగాణ రాబిన్ హుడ్గా పేరుగాంచినటువంటి ఒక గొప్ప వీరుడు, పాలమూరు మట్టిబిడ్డ పండుగ సాయన్న అయినటువంటి ఆయన నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా మహబూబ్నగర్ జిల్లా హన్వాడ మండల కేంద్రంలో ఆయన ఒక నిలువెత్తు విగ్రహము ఏర్పాటు చేయబోతా ఉన్నాము. ఈరోజు అన్ని గ్రామాలకు, అన్ని జిల్లాలకు సంబంధించి విగ్రహాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అట్లా దాంట్లో భాగంగానే మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి షాద్నగర్ కావచ్చు, నవపేట కావచ్చు, అట్లే వికారాబాద్ కావచ్చు, పరిగి కావచ్చు, ఇట్లా అనేక మొన్న గద్వాల్లో కావచ్చు, అనేక గ్రామాల్లో పండుగ సాయన్న విగ్రహాలు ఏర్పాటు చేయబో చేసినాము ఇప్పటి వరకు. దాంట్లో భాగంగానే రేపు పదిహేడో తారీఖు హన్వాడ కేంద్రం, తర్వాత ఇది జరిగిన ఇంకొక వారం పది రోజుల తర్వాత తాండూరు దగ్గర కూడా ఒక విగ్రహం ఏర్పాటు చేయబోతా ఉన్నాం. పండుగ సాయన్న జీవిత చరిత్రను, ఆయన చేసినటువంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఆ కాలంలోనే చెరువుల అభివృద్ధి కావచ్చు, అట్లాగే కులాంతర వివాహాలు కావచ్చు, అట్లాగే ఎక్కడ పోయినా కూడా ఒక పీడిత ప్రజల తరపున పోరాటం చేసినటువంటి ఒక యోధుణ్ణి గుర్తించుకుంటూ స్మరించుకుంటూ మేము ఏదైతే కార్యక్రమాలు చేస్తూ ఉన్నామో దాని విధంగా పెద్ద స్పందన ఈరోజు మాకు వస్తూ ఉంది.
ఇది ఓవరాల్గా మొత్తానిగా ఏదైతే సంపన్న వర్గాలకు సంబంధించినటువంటి బహుజన వీరుడు పండుగ సాయన్న విగ్రహం విషయంలో ఎటువంటి రాజకీయాలు చేయకుండా సామ అందరూ సామరస్యంగా వ్యవహరించి రేపు జరగబోయే ఈ నెల పదిహేడవ తేదీన జరగబోయేటువంటి పండుగ సాయన్న విగ్రహ ఆవిష్కరణలో కూడా అందరూ పాలు పంచుకొని ఒక బహుజన వీరుడి యొక్క విగ్రహ విగ్రహాన్ని ప్రతిష్టాపిస్తే పలు అక్కడ ఉన్నటువంటి గ్రామాలకు కావచ్చు, మండల కేంద్రంలో కావచ్చు, ఒక దిక్సూచిగా ఉన్నటువంటి నాయకుడు కాబట్టి ఖచ్చితంగా విగ్రహ ఆవిష్కరణలో కూడా ఎటువంటి విభేదాలు కూడా చేయవద్దని చెప్పేటటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. కెమెరా పర్సన్ కుమార్తో Chandu, four sides TV, Mahabubnagar.